ఓం శ్రీమాత్రే నమః. ఓంకార పంజరసుఖీం ఉపనిషదుద్యానకేళికలకంఠీం ఆగమ విపినమయూరీం ఆర్యాం అంతర్విభావయే గౌరీం. యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్లో వేంచేసి ఉన్న శ్రీ మాణిక్యాంబా సమేత పుణ్యలింగేశ్వర స్వామివారి దివ్య చరణారవిందములకు శతసహస్ర కోటి ప్రణామములు సమర్పిస్తూ, ఇక్కడ మాణిక్యాంబ అమ్మవారు కొలువు తీరి ఉంటుంది జగన్మాత యొక్క వివిధ రూపములలో. అలాంటి అమ్మవారికి ఈ ఆశ్వీజ మాసంలో వివిధములైనటువంటి అలంకారాలతో, శ్రీచక్ర ఉపాసనలతో, కుంకుమ పూజలతో రకరకాలైనటువంటి అర్చనా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ రోజున అమ్మవారి యొక్క దివ్యమైనటువంటి అలంకారం గాయత్రి అలంకారం. శరన్నవరాత్రములలో గాయత్రి అమ్మవారి అలంకారాన్ని చూడడం చేతనే అఖండమైనటువంటి మంత్రశాస్త్ర విద్యలు కలుగుతాయి. గాయత్రి న గాయత్రియా పరం మంత్రం నమాతు పరదైవతం. ఈ లోకంలో తల్లిని మించినటువంటి దైవము లేదు, గాయత్రి మించినటువంటి మంత్రము లేదు. అందరు దేవతలలో ఏ దేవత గొప్పది? అమ్మ గొప్పది. అన్ని మంత్రములలో ఏ మంత్రము గొప్పది? గాయత్రి మంత్రము గొప్పది. అన్ని యంత్రములలో ఏ యంత్రము గొప్పది? శ్రీచక్రము గొప్పది. అన్ని అక్షరములలో ఏ అక్షరము గొప్పది? ఓంకారం గొప్పది. అలాగే మహాగాయత్రి దివ్యమైనటువంటి జగన్మాత గాయత్రి అమ్మవారుగా మనకు దర్శనమిస్తుంది. ఈ గాయత్రి అమ్మవారు ఎవరు అంటే సకల మంత్రములకు ఆదిశక్తి. మనందరికీ ఒక అమ్మ ఉన్నట్లుగానే వేదమునకు కూడా ఒక అమ్మ ఉన్నది. ఆ వేదముల యొక్క అమ్మ పేరే గాయత్రి. నమామి వేదమాతరం. అన్నిటికీ వేదమే ప్రామాణ్యం. గాయత్రిలో మూడు శక్తులు నిమగ్నం చేయబడి ఉంటాయి. ఏమిటి ఆ మూడు శక్తులు గాయత్రి మంత్రంలో అంటే గాయత్రి, సావిత్రి, సరస్వతి. గాయత్రీ మంత్రమును పఠనం చేసిన వాడు, గాయత్రీ మంత్రమును ఉపదేశం చేసేటువంటి వాళ్ళకు తెలియకుండానే మూడు శక్తులు కలుగుతాయి. ఏమిటి ఆ శక్తులు అంటే, గాయత్రి అంటే మంత్రశక్తి, సావిత్రి అంటే ప్రాణశక్తి, సరస్వతి అంటే జ్ఞానశక్తి, వాక్శక్తి. వాక్కు మంచిదైతే నీవందరూ వశపరుచుకుంటారు. వాక్శుద్ధి కలగాలి అంటే సరస్వతీదేవి యొక్క కటాక్షం, గాయత్రి కటాక్షం కలగాలి.
అందుచేతనే గాయత్రీ మంత్రోపదేశం చేసేటువంటి వాళ్ళ నోటి ద్వారా ఆశీస్సులు పొందుతాం. నీకు శుభం జరుగుతుంది అనంటే చాలట వాళ్ళు. ఆ గాయత్రీ మంత్ర ఉపాసన చేసేటువంటి ఆ బ్రాహ్మణులు నీకు మేలు జరుగుతుంది అని ఒక్క మాట గనక నోటితోటి అంటే వాళ్ళ మంత్రము యొక్క వాక్శుద్ధి వలన మనకు శుభములు జరుగుతాయి. అలాగే సావిత్రి శక్తి. సావిత్రి అంటే ప్రాణశక్తి. ఎవరి సావిత్రి? సత్యవంతుడు అని పేరు కలిగినటువంటి తన భర్త మరణించినప్పుడు యోగ మార్గంలో యమధర్మరాజును ఎదిరించి తన యొక్క పతి యొక్క ప్రాణములను తెచ్చుకున్నటువంటిది ఆమె. అందుచేతనే సావిత్రి ఉపాసన, సావిత్రి అమ్మవారి యొక్క నోములు కూడా నోస్తారు. ఆ సావిత్రి అమ్మవారి నోముల వలన మాంగళ్యమే కాక, భర్త ఆయురారోగ్యాలే కాక, ఐశ్వర్యములే కాక, ప్రాణశక్తి అంటే అపమృత్యు దోషములు పోతాయి. అందుచేత గాయత్రి, ఈ గాయత్రి మంత్రమును ఉపదేశం గనక పొందకుండా ఏ మంత్రానుష్ఠానం, ఏ యాగాలు, ఏ వేదాలు కూడా పఠించడానికి వీలు లేదు. అందుచేతనే తల్లి గర్భములో నుంచి లెక్క పెడితే 8, తల్లి గర్భములో నుంచి బయటికి వస్తే 7 ఈ సంవత్సరములో ఉపనయన సంస్కారములు చేస్తారు. ఉపనయన సంస్కారం దాని పేరే గాయత్రీ మంత్రోపదేశం చేస్తారు. గాయత్రీ మంత్రోపదేశం చేయటం వలన సకల విద్యలకు అతడు గొప్పవాడుగా రూపొందుతాడు. అంటే గాయంతం త్రాయతే ఇది గాయత్రి. ఆ గాయత్రి ఎవడైతే జపిస్తూ ఉన్నాడో అతనిని రక్షిస్తుంది గనక గాయత్రి. నీవు ఆ గాయత్రీ మంత్రాన్ని నువ్వు జపిస్తూ ఉన్నప్పుడు నీ చుట్టూతా ఒక వలయంలాగా ఉండి నీకు ఏ దుష్టశక్తులు రాకుండా మంత్రశక్తి, వాక్శక్తి, అలాగే ప్రాణశక్తి, ఈ మూడు శక్తులు కలిగించేటువంటి విధంగా అమ్మవారు ఉంటుంది. కనుక మనం మాట్లాడేటువంటి భాష గాయత్రి. అమ్మవారి అనుగ్రహం ఉంటేనే మాట్లాడతాం. సకల మంత్రాలకు, 4 వేదాలకు అధిపతిగా ఉంటుంది అమ్మవారు. అంతేకాక ఈ అమ్మవారి యొక్క దివ్యమైనటువంటి రూపం 5 వర్ణములతో ఉంటుంది. ఇది పవిత్రమైనటువంటి శ్లోకం. ముక్తా విద్రుమహేమ నీలధవళఛాయై ముఖై తీక్షణై యుక్తాబిందు నిబద్ధరత్నమకుటాం తత్వార్థవర్ణాత్మికాం గాయత్రీం వరదాభయాం కుశకశాం శుభ్రం కపాలం గదాం శంఖం చక్రమదారవిందయుగళం హస్తైర్వహంతీం భజే. ముక్తా విద్రుమహేమ నీలధవళఛాయై. అమ్మవారికి గాయత్రీ మంత్రమునకు శిరస్సులు ఎన్ని ఉంటాయంటే 5, 5 వర్ణములతో ఉంటుంది. గాయత్రీ వ్యాహృతి సంధ్యా ద్విజ బృంద నిషేవిత.
నిరంతరమైనటువంటి బ్రాహ్మణోత్తములందరూ కూడా సుస్వరమైనటువంటి నాదంతో ఓం భూర్భువస్సువః అమ్మవారి యొక్క దివ్య గాయత్రీ మహామంత్రాన్ని జపిస్తారు. గాయత్రీ మంత్రం సంపుటీకరణ చెయ్యకపోతే ఏ దేవతకు కూడా పరిపూర్ణమైనటువంటి శక్తి రాదట. ఉదాహరణకి పరమేశ్వరుడు ఉన్నాడు అనుకోండి, తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. నారాయణుడు ఉన్నాడు అనుకోండి, నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. అమ్మవారిదైనా సరే అంటే కాత్యాయనాయ విద్మహే కన్యకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. ఏ దివ్య మహామంత్రములైనా ఏ శక్తివంతములైనప్పటికీ కూడా అవన్నీ కూడా గాయత్రీ మంత్రంలోనే నిక్షిప్తము చేయబడి ఉంటాయి. గాయత్రీ మంత్రమే అన్నిటికీ ప్రాణాధారమైనటువంటి మంత్రం. వేదమాతగా ప్రసిద్ధి చెందినటువంటి గాయత్రీ అమ్మవారిని సంధ్యావందన అధిష్టాన దేవత. అందుచేతనే సంధ్యావందనం చెయ్యటము అంటే గాయత్రీ మంత్రమును జపించుట. ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం అమ్మవారిని ఆరాధించాలి. అమ్మవారి యొక్క దివ్యమైనటువంటి అలాగే సూర్యునికి అర్ఘ్యప్రదానం చేస్తూ తర్పణములు ఇవ్వాలి. దేనికని అంటే మందీహారుణి రాక్షస బాధా నివృత్త్యర్థం సూర్య అర్ఘ్యప్రదానం కరిష్యే. సూర్య గమనాన్ని కూడా ఆపేటువంటి కొందరు దుష్టశక్తులు ఉంటాయి. ఈ దుష్టశక్తులన్నీ తొలగించడానికి ఈ గాయత్రీ మంత్రంతో అలాగనక అర్ఘ్యప్రదానం చేసినట్లయితే ఆ దుర్మార్గమైనటువంటి ఆ దుష్టశక్తులన్నీ తొలగిపోయి సమస్తమైనటువంటి శక్తులు మనకు కలుగుతాయి. అలాంటి గాయత్రీ మంత్రం నిరంతరం పఠించాలి. అందుచేతనే ఎవరైనా సరే గాయత్రీ మంత్ర ఉపదేశం జరిగిన తర్వాతనే అతన్ని ద్విజుడు అంటారు. అంటే రెండవ జన్మ కలిగిందనమాట. ఉపనయనం, జ్ఞాన నేత్రం తెరుచుకుంది. ఈ లోకంలో అందరికీ కళ్ళుంటాయి, పక్షులకి ఉంటాయి, పశువులకి ఉంటాయి. ఆ రెండు కళ్ళు ఉన్నంత మాత్రాన గొప్పవాడు కాదు, మరొక రెండు కళ్ళు తెరుచుకోవాలి. ఆ రెండు కళ్ళే విజ్ఞానం, వివేకం. ఇవి కనపడవు, కానీ జ్ఞానవంతుడైనటువంటి వ్యక్తులకు ఇలాంటి జ్ఞానం పరిఢవిల్లాలి అంటే, ఇలాంటి జ్ఞానం అభివృద్ధి చెందాలి అంటే దివ్యమైనటువంటి మహోన్నతమైనటువంటి విశేషములతో పరమాత్మ యొక్క దివ్య అనుగ్రహంతో, ఆ పరమేశ్వరి అనుగ్రహంతో, ఈ గాయత్రీ మంత్ర ఉపదేశంతో అతడు ద్విజుడుగా మారతాడు. ద్విజుడు, రెండవ జన్మ కలిగింది. ద్విజుడైన తర్వాత వేదాధ్యయనం చేస్తాడు. ఆ వేదాధ్యయనం చేసేటువంటి అతనిని విప్రహ అని పిలుస్తారు. విప్రుడైన తర్వాత ఇంకొక మెట్టు ఎక్కాలి, ఇంకొక మెట్టు ఎక్కాలి. బ్రహ్మజ్ఞాన తత్పరంతో, బ్రహ్మ పదార్థాన్ని తెలుసుకోవడంతో, బ్రహ్మలో లీనమై పునరావృత్తిరహితమైనటువంటి ఆ బ్రహ్మపదమును చేరడానికి మార్గం ఏదో తెలుసుకోవాలి అంటే అతడు బ్రాహ్మణుడు అవుతాడు. కాబట్టి అలాంటి బ్రహ్మత్వాన్ని తెలుసుకోవడానికి ఆధారభూతమైనటువంటిది గాయత్రి అమ్మవారి యొక్క దివ్యమైనటువంటి చరిత. గాయత్రీ మంత్రం చాలా అత్యంత శక్తివంతమైనటువంటి మంత్రం. అందుచేతనే ఇందాక మనం చెప్పుకున్నట్లుగా గాయత్రీ మంత్రంలో గాయత్రీ మంత్ర పఠన చేసేటువంటి వానికి గాయత్రీ మంత్రాన్ని ప్రతి వ్యక్తి కూడా ఆ ఉపదేశం పొందినటువంటి వాడు రోజూ జపించాలి. గాయత్రీ మంత్రాన్ని 24 అక్షరములతో ఉంటుంది. అయితే శ్లోకం 32 అక్షరములతో ఉన్నప్పటికీ 32 అక్షరముల యొక్క గాయత్రీ మంత్రాన్ని గృహస్థులు పఠించరు, సన్యాసులు పఠిస్తారు. గృహస్థులు పఠించేటువంటి మంత్రం 24 అక్షరాలే, 24 తత్వములతో ప్రకాశించేటువంటిది. ఈ 24 తత్వములు ఏమిటయ్యా అంటే పృథివీ ఆపస్తేజో వాయురాకాశములు 5, ప్రాణ అపాన వ్యాన ఉదాన సమానములని 5, జ్ఞానేంద్రియములు 5, కర్మేంద్రియములు 5, మొత్తం 20, మనస్సు బుద్ధి చిత్తము అహంకారము ఈ తత్వములన్నీ కలిపి 24 తత్వములతో ఉంటుంది అని కపిల మహర్షి తెలియజేశారు. అలాంటి పుణ్య దివ్య మహోన్నతమైనటువంటి అలంకారం అమ్మవారి యొక్క గాయత్రి అనుగ్రహాన్ని పొంది అందరూ కూడా జ్ఞానవంతులై ప్రకాశించెదరుగాక. స్వస్తి.